Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు మీకు నేను 3+1+1 వుడెన్ సెట్, ఇది ఓల్డ్ సెట్కి రీఫినిషింగ్ చేయడం జరిగింది మరియు రీకుషన్ చేయడం జరిగింది. మీరు ఈ యొక్క సెట్ని చూసిన తర్వాత న్యూ సెట్ ఏమో అనుకుని మీకు అనుమానం రావచ్చు. ఇది టోటల్ రీమోడల్ చేసినటువంటి 3+1+1 అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క 3 సీటర్ టోటల్ బాడీ అంతా ఓల్డ్ టైపే, కానీ దానికి రీఫినిషింగ్ చేసి మొత్తం రీకుషనింగ్ చేసి రీమోడల్ చేయడం జరిగింది ఈ యొక్క 3 సీటర్. మరియు దాంతోపాటు టూ సింగిల్స్. అంతకుముందు ఉన్నటువంటి ఈ యొక్క సోఫాలో కుషన్స్ మొత్తం టోటల్ మార్చేసి 50 డెన్సిటీ డ్యూరోఫ్లెక్స్ మరియు దాంతోపాటు టోటల్ అపోల్స్ట్రీ క్లాత్ మొత్తం టోటల్ మార్చి రీఫినిషింగ్ చేసి పాలిష్ మరియు కుషనింగ్ చేసి రీమోడల్ చేయడం జరిగింది. ఈ యొక్క రెండు సింగిల్స్ చూశారు. ఈ యొక్క 3 సీటర్ టోటల్ మొత్తం ఇది కొత్త సెట్ కాదు, రీమోడల్. సోఫాస్ రీమోడల్స్ కూడా మేము చేస్తాము అని చెప్పడమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క వీడియోలో. మీకు ఎటువంటి సోఫాస్ కావాలన్నా, రెక్లైనర్స్ కావాలన్నా, సోఫా కమ్ బెడ్స్ కావాలన్నా, న్యూ సోఫాస్తో పాటు ఇలా ఏదైనా మంచి సోఫాస్, వుడెన్ సోఫాస్ ఉన్నా కూడా వాటికి మీరు recushioning, refinishing, total set remodel అనేది చేసుకోవచ్చు. Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు Hayath Nagar, Hyderabad, Telangana. Any enquiry call me. Thank you.